ಿಪತಯ ನಮಃ ಶ್ರೀಗುರುಭ್ಯೋ ನಮಃ ಶ್ರೀಮಹಾ ಸರಸ್ವತ್ಯೈ ನಮ ಸದಾಶಿವಸಂಭ ಶಂಕರಾಚಾರ್ಯಮಧ್ಯ ಅಸ್ಮದಾಚಾರ್ಯಪರ್ಯನ್ ವಂದೇ ಗುರುಪರಂಪರ అపార కరుణాసింధం జ్ఞానం శాంతరూపిణం చంద్రశేఖరం గురుం ప్రణమామి ముదాన్వహం శ్రీ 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 కంచి కామకోటి మూలామ్నాయ సర్వజ్ఞపీఠ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర శంకరవిజయేంద్ర స్వామివారి దివ్య ఆశీస్సులతో అలాగే శ్రీ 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 చంద్రశేఖర మహాస్వామివారు శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం కంచి తమిళనాడులో శేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి ఎకడమిక్ ఇయర్గాను డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్కు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించడం గురించి అలాగే ఆ యూనివర్సిటీలో చదవడం వల్ల మనకి కలిగేటువంటి ఉపయోగాలు ఏమిటా అంటే సనాతన ధర్మాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి అలాగే ధర్మం ఏ విధంగా ఈ యొక్క యువతికి అలవాటు అవుతుంది యువతని ఏ విధంగా ముద్రకు తీసుకెళ్ళడం యువ యువతకి ఈ యొక్క సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి తెలిసినటువంటి విషయాలు అలాగే ఇదే కాకుండా వాళ్ళు జీవించడానికి సమాజానికి సేవ చేయడానికి గుణ విద్యలో అనేక వివిధ రకాలైనటువంటి శాఖలు ఉన్నాయి అంటే సివిల్ ఇంజనీరింగ్ అలాగే ఈ అలాగే కంప్యూటర్ డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఇలాంటి ఇత్యాది కోర్సులు కోర్సులన్నీ ఉన్నాయి కనుక ఆ కోర్సుల్లో దరఖాస్తుల కొరకు అలాగే అదే కాకుండా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఎస్సి ఎంబీఏ ఎంసీఏ ఎంఎస్ ఇలాంటి సంబంధించిన కోర్సుల్లో దరఖాస్తులు స్వీకరించడం గురించి మన కాకినాడ అర్బన్ మరియు కాకినాడ రూరల్లో మరియు మన చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని చెప్పి చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవి మహావిద్యాలయం వారు రేపు ఇరవై ఏడో తారీఖు ఆదివారం నాడు ఉదయం పది గంటలకు పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ చల్లా శ్రీనివాస్ శర్మగారి సౌజన్యంతో చల్లావారి కళ్యాణ మండపం విద్యుత్ నగర్ కాకినాడలో వారందరూ కూడా వేయించడం జరుగుతుంది ఆ కు ఆ యొక్క యూనివర్సిటీ నుంచి వారి ప్రొఫెసర్లు అలాగే వారి యొక్క స్టాఫ్ వారి బృందం వారికి మనకి సంబంధించిన వరకు మనకు ఉండేటువంటి సందేహాలు కానీ లేకపోతే సందేహ నివృత్తి చేసుకుని అడ్మిషన్స్ స్వీకరింపబడతాయి కావున ఈ అవకాశాన్ని ఈ కాకినాడ పురప్రజలు అలాగే కాకినాడ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని పురప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తారని చెప్పి పత్రికా ముఖంగా ప్రింట్ మీడియా సోదరుల యొక్క మీ ముఖంగా అందరికీ కూడా తెలియచేయమని చెప్పి కోరుతూ ఈ విషయాన్ని ఈ ఇంటర్మీడియట్లో కానీ లేకపోతే ఇందులో కానీ పర్సంటేజ్లు వస్తే కనుక వాళ్ళకి అనేక రకాలైన స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది హాస్టల్ సదుపాయం ఉంది అందువల్ల ఈ విషయాన్ని మీరు ఈ యొక్క ప్రప్రజలందరికీ కూడా తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయం చేస్తారని చెప్పి మేము సదా కోరుకుంటూ కాకినాడ ప్రత్యేకించి కాకినాడ అంటే స్వామివారికి చాలా ఇష్టం స్వామివారి ఆచరణలో ఒక రెండు నెలలు ఇక్కడ వారు ఉండడం జరిగింది గోశాలలో స్వామివారి యొక్క చాతుర్మాస్య దీక్ష ఇక్కడే పూర్తి చేయడం జరిగింది అందువల్ల ఇటువంటి విషయాలన్నీ కూడా ఉన్నందువల్ల కంచి అనగానే కూడా మన దక్షిణాదిలోనే కాదు పూర్తి భారతదేశంలోనే కంచి పీఠం అంటే మూలామునాయ పీఠం అని చెప్పి ఒక మంచి పేరుంది కనుక అక్కడ ఉండేటువంటి విద్యార్థులకి మంచి ధర్మాన్ని బోధిస్తారు ధర్మం అలవడుతుంది తద్వారా సమాజానికి సేవ చేయగలుగుతారు మంచి విద్యని అభ్యసించగలుగుతారు తద్వారా అక్కడి నుంచి వాళ్ళకు ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితిని పొంది ఉన్నతంగా జీవించగలని చెప్పి సదా ఆశిస్తూ ఈ పత్రికా మీడియా ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ఈ విషయాన్ని కాకడా పురోజాతనికి కూడా తెలియజేసిందిగా కోరుతున్నాను సలహా బ్రాహ్మణ బాలి బాలికలకి అంటే ఆడపిల్లలకి క్లాస్ నుంచి డిగ్రీ దాకా కూడా రీలిపిటేషన్ ఆఫ్ తిరుపతి సిబిఎస్ఈ సిలబస్ విత్ రామాయణ సిబిఎస్ సిలబస్ విత్ అలాగే హైదరాబాద్ మహబూబ్ నగర్లో తెలంగాణ ప్రజలకు అని చెప్పి కొదిలి కొదిలి అలాగే ప్రశాంత విజయవాడ వీటిలో కూడా ఈ యొక్క కంచి అలాగే ధర్మాన్ని బోధించడానికి ఈ యొక్క ఎంతో కూడా